కొత్తగా ఏర్పడిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా, కార్మిక, కర్షకులకు న్యాయం జరిగేలా పరిపాలన సాగించాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జాతీయ నాయకులు J.V చలపతి రావు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఎన్టీపీసీలోని ఐఎఫ్టీయూ కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో చలపతిరావు మాట్లాడుతూ రాష్ట్రంలో కేంద్రంలో కొత్త ప్రభుత్వాలు ఏర్పాటయ్యాయని, రాష్ట్రంలో కేసీఆర్ నిరంకుశ పాలనను ప్రజలు తిరస్కరించి కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కడితే కేంద్రంలో దూకుడు ప్రభుత్వానికి కళ్లెం వేస్తూ బీజేపీకి పూర్తి మెజార్టీ ఇవ్వకుండా కూటమితో ప్రభుత్వం ఏర్పాటు చేసేలా చేశారని అన్నారు. కేంద్రంలో ఏర్పాటైన కొత్త ప్రభుత్వం ఇప్పటికైనా రైతుల ఆవేదనను అర్థం చేసుకోవాలని, కార్మికుల హక్కులపై విధించిన కోడ్లను రద్దు చేయాలని, ప్రజా సమస్య పరిష్కారం దిశగా పాలన సాగించాలని కోరారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చాలని, 6 గ్యారంటీలను, 5 న్యాయాలను తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో కేంద్రంలో కొత్త ప్రభుత్వాలు వచ్చాయి. రాష్ట్రంలో కేసీఆర్ నిరంకుశత్వం వ్యతిరేకంగా కాంగ్రెస్ అధికారంకి వచ్చింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. కేంద్రంలో పాత ప్రభుత్వం అయినా దూకుడు ప్రభుత్వం కాకుండా ఎన్డీఏ మీద, అలయన్స్ పార్ట్నర్స్ మీద ఆధారపడిన ప్రభుత్వం వచ్చింది. కాబట్టి కొద్దిగా రాష్ట్రములో కేంద్రంలో రాజకీయ పరిస్థితి ప్రజలకు అనుకూలంగా ఉన్నది, ప్రజా ఉద్యమాలకు అనుకూలంగా ఉన్నది. అందుకే మేము ప్రజలకు సంబంధించిన ఉద్యమాలను తీవ్రం చేసేటువంటి ఒక రాజకీయ ప్రయత్నంలో ఉన్నాం. ప్రభుత్వాలు ప్రజల ఆకాంక్షలు ఈ 10 సంవత్సరాల సంది చేస్తున్నటువంటి అనేక పోరాటాలు ఉన్నాయి. ముఖ్యంగా రైతు పోరాటం, స్వామినాథన్ కమిషన్ డిమాండ్ అనేది అమలు చేయాలి, మద్దతు ధర అనేటువంటిది గుర్తించాలి, రుణమాఫీ చేయాలి, వ్యవసాయ సంక్షోభాన్ని పరిష్కరించాలి, కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి లేబర్ కోడ్ ఎత్తివేయాలి, నిజవేతనాలను అందివ్వాలి, వాళ్ళ యొక్క నిజవేతనాలు పెంచాలి. ఇది కార్మిక వర్గం. విద్యా వైద్య రంగాలను కూడా బడ్జెట్లో, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బడ్జెట్లో 10% బడ్జెట్ అనేటువంటిది విద్యా వైద్య రంగాలకు కేటాయించాలి. అవి విద్యా వైద్య రంగాలు అనేటువంటిది మానవ వనరులు, అది సమాజం యొక్క స్ట్రెంగ్త్, దాని మీద కేటాయింపులు అనేటువంటిది చేయాలనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం తక్షణం చేసిన వాగ్దానాలు 6 గ్యారంటీలు, 5 న్యాయాలు అమలు చేయాలనేటువంటి డిమాండ్ చేస్తున్నాం.
ఈ విలేకరుల సమావేశంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి K Rajanna, I Krishna, E Naresh, Chilaka Shankar, K Jyothi, R Rayamallu, Ashok తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. 7660044330, 8142789678.